మాట అంటే ఆ నీళ్ళలో తిరిగినాడనో, బుల్డోజర్ ఎక్కాడనో, ట్రాక్టర్ ఎక్కాడనో కాదు. రాత్రి రెండు గంటల వరకు, మూడు గంటల వరకు కూడా ఒక కలెక్టర్ ఆఫీస్లో పనిచేసి మానిటర్ చేసి రెండు గంటలకు వెళ్దాం, మూడు గంటలకు వెళ్దాం, బయటకు వెళ్దాం, ఎక్కడ ఏ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఆయన ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో సంవత్సరంలో హుదూదు తుఫాన్లు వచ్చినప్పుడు ఏ విధంగా చేసే దానికంటే కూడా కొన్ని కొన్ని పదుల రేట్లు ఎక్కువగా ఆయన కష్టపడటం. మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో చూస్తే ఎంత ఉధృతంగా వరదలు వచ్చాయో అంత ఉధృతంగా కూడా ప్రజలు స్పందించి ఈ రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి కూడా సహాయ చర్యలు ఢిల్లీ నుంచి డిప్యుటేషన్కి వచ్చే జై నమ్మకంతో ఆ విధంగా స్పందన రావటం. కేరళలో కూడా ఇటీవల తుఫాన్లు వచ్చాయి, కానీ ఇంత ఉధృతంగా విరాళాలు వచ్చిన సందర్భం లేదు. కేరళలో వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఎక్కువ విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నా కూడా నిన్నటిదాకా ఇవాళ దాకా ఆంధ్రప్రదేశ్కి వచ్చినంతగా ఈ వరదలో జరిగిన నష్టం, ఈ నష్టం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో చాలామంది ఉదారంగా ముందుకు వచ్చి విరాళాలు సమర్పించడం జరిగింది. ఒక్కసారి ఈ విషయంలో మాత్రం chandrababu naidu గారికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కృతజ్ఞత చెప్పుకుంటున్నారు. ఆయన లీడర్షిప్ ఏంటి, ఈ వయసులో కూడా ఎంత కష్టపడగలుగుతాడా, అసలు చేయగలుగుతాడా అనేది ఒక ఎత్తు అయితే, గతంలో పనిచేసిన ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్ గురించి కొంచెం చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన మాటలు, ఒక ఆయన అనిల్ కుమార్, ఇంకో ఆయన అంబటి రాంబాబు. వీళ్ళ గురించి, వీళ్ళ నేపథ్యం గురించి ఏంటంటే, అనిల్ కుమార్ చెప్పిన, నేను చెప్పిన మాటలు కాదు, కేవలం అనిల్ కుమార్, అంబటి రాంబాబు చెప్పిన మాటలే మీ ఇప్పుడు మీ దగ్గర నేను మీ ముందు తీసుకొస్తున్నాను. అనిల్ కుమారు ఎమ్మెల్యే కాకముందు, అంటే ఆయన ఎమ్మెల్యే కావటం, మంత్రి జరగడం ఇమీడియట్గా జరిగిపోయింది. ఎమ్మెల్యే కాకముందు ఆయన ఎక్కడుండేవాడు అయ్యా అని చెప్పంటే గోలీ సోడా షాప్లో కూర్చుండేవాడు. ఇది ఆయన చెప్పిన మాటే. గోలీ సోడా షాప్లో కూర్చొని కాలం గడిపేవాడు, కాలక్షేపం చేస్తున్నాడు. గోలీ సోడా షాప్లో కూర్చున్న వ్యక్తి ఇరిగేషన్ మినిస్టర్ అయిన తర్వాత ఇరిగేషన్ గురించి ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు. ఇది chandrababu తప్పు చేశాడు, మేము బుడిమర ప్రాజెక్టు మేము అన్నీ అది కట్టాము, ఇది కట్టాము, ఇవన్నీ మేము చేసినట్టువి. అసలు నువ్వు గోలీ సోడాలు అమ్ముకుండేవాడు, ఈ గోలీ సోడాల షాప్లో కూర్చుండేవాడు, నువ్వు ఇరిగేషన్ గురించి అంత పెద్ద సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నా అంటే అర్థం పర్థం లేకుండా టీవీల కోసం మాట్లాడటము, రాజకీయ విమర్శలు చేయడం కోసం విమర్శలు చేయటం పద్ధతి కాదు. ఇంకో ఆయన అంబటి రాంబాబు స్వయంగా ఆయనే ప్రకటించినాడు, నాకు ఇరిగేషన్ గురించి ఏమీ తెలియదు. ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు, ఏపీఎస్ చైర్మన్ అయ్యాడు, అడ్డమైన పనులన్నీ చేశాడు, అడ్డంగా దొరికిపోయాడు, అన్నీ ఉన్న అతను అతను ఇరిగేషన్ గురించి మాట్లాడటం.
అసెంబ్లీలో సాక్షాత్తు వాళ్ళ వాళ్ళ నాయకుడు అధినేత పోలవరం ప్రాజెక్టు పైన కానీ, రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టు ఏదైనా కానీ దానిపైన chandrababu naidu గారి క్లాస్ పీకుతాను అని చెప్పిన పెద్ద మనిషి. మరి నిన్న బుడిమర్రి ప్రాజెక్టు కానీ ఇంత జరిగినప్పుడు కానీ, తుంగభద్ర ప్రాజెక్టులో గేట్లు పోయినప్పుడు కానీ నువ్వు అంత క్లాస్ పీకుతానంత అనుభవం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఆ కన్నయ్య నాయుడు బదులు నువ్వే గేట్ ఇట్లా పెట్టాలి అని చెప్పి చెప్పిండొచ్చు కదా, నీ అంత క్లాస్ పీకుతానంత అనుభవం ఉండేవాడివి. ఈ ఊకదంపుడు మాటలు ఏదో మాట్లాడటము, మళ్ళీ ముద్దుల కార్యక్రమం స్టార్ట్ చేయటము, ఆ కర్మ ఏందో ఆ ముద్దులు ఆడవాళ్ళకే పెడతాడు, మగవాళ్ళకి పెట్టాడు. మగవాళ్ళకి ఎందుకు ముద్దులు పెట్టడం నాకైతే అర్థం కాదు. మళ్ళీ అలర్జీనో లేదా ఇష్టం లేదో ఎందుకో తెలియదు. ముస్లిం ముతక అందరూ కూడా తలపై చేయబెట్టడం, మళ్ళీ చేయబెట్టే కార్యక్రమం స్టార్ట్ చేశాడు, మళ్ళీ ముద్దుల కార్యక్రమం స్టార్ట్ చేశాడు. సరే, ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి ఇవన్నీ మాట్లాడుతూ అమరావతి అనేది మునిగిపోయింది, అమరావతి ఇంకా లేదు, రకరకాల ప్రచారాలు ఎన్ని చేసినా ఈ దేశం అంతా గుర్తించింది ఈ చేసిన తప్పుడు ప్రచారాలు. ఇతనుకు ఇతను చెప్పింది ఒక ఎత్తు అయితే, ఇదే chandrababu naidu గారు గత అధికారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉంటే పోలవరం ప్రాజెక్ట్ ఆయన వేసిన కాంట్రాక్ట్కి గిన్నీస్ బుక్లో, వరల్డ్ గిన్నీస్ బుక్లో రికార్డ్ అయింది. వరల్డ్ గిన్నీస్ బుక్లో ఒక్కరోజు రాత్రిలో ఇన్ని స్క్వేర్ క్యూబిక్ మీటర్స్ కాంక్రీట్ చేసిన ప్రాజెక్టు లేదు, అది కేవలం పోలవరము, అది chandrababu naidu గారి ఆధ్వర్యంలో జరిగింది, గిన్నీస్ వరల్డ్ బుక్లో జరిగిపోయింది. నువ్వు ఆయన క్లాస్ పీకుతానంటావు, జనాలు నీ క్లాస్ పీకారు, పంపించారు, అయినా నీకు సిగ్గు మానం ఏమాత్రం లేదు, మళ్ళీ మాట్లాడుతున్నాం, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేస్తామని చెప్పి సిగ్గులేని మానవ. కాబట్టి ప్రజలు గమనించారు, గమనించాలని కూడా కోరుకుంటున్నాను. ఇక ఇటీవల ప్రచారమైనటివి తిరుమల తిరుపతి దేవస్థానం సున్నితమైన అంశం అయినప్పటికీ ఒక పాలక మండలి సభ్యుడిగా పనిచేసిన నా అనుభవము వీటన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని విషయాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నిన్న ముఖ్యమంత్రి chandrababu naidu గారు గతంలో లడ్డు నాణ్యత బాగా తగ్గింది, లడ్డు నాణ్యత తగ్గడానికి ముఖ్యమైన కారణం నెయ్యి. ఆ నెయ్యి ఏ నెయ్యి అయితే వాడాలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మాత్రమే ప్రసాదాల తయారీకి ఉపయోగించాలి అని దిట్టంలో ఉంది, శాస్త్రంలో ఉంది, అది టీడీలో ఉంది. ఆ అనువాయితీని పక్కన పెట్టి జంతువుల నెయ్యితో లడ్డు ప్రసాదాలు తయారు చేశాడని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చాలామంది జంతువుల నెయ్యి లేనిది, జంతువుల నెయ్యిలు ఎట్లా వస్తాయి, జంతువుల నెయ్యి తీసుకొస్తాడా, రాజకీయ అవసరాల కోసం మాట్లాడతాడా, మనిషి పుట్టుకైనాడు పుట్టుకు పుట్టినోడు ఇట్లా మాట్లాడుతున్నాడు. ఒక పెద్ద మనిషి విలువల గురించి ఆచారాల గురించి, మనిషి సాంప్రదాయాల గురించి విపరీతంగా మాట్లాడు ఇంకో పెద్ద మనిషి ఇక్కడే ఉన్నాడని తిరుపతిలో. ఆ పెద్ద మనిషి గురించి మాట్లాడతాడు, అసలు బుద్ధుండి మాట్లాడుతున్నాడు అని. ఇది నిజం. ఎందుకు నిజమని చెప్తున్నానంటే, లడ్డు ప్రసాద్ నాణ్యత మీరు చరిత్ర తీసుకుంటే ఆవు నెయ్యే కావాలి. ఆవు నెయ్యి తయారు చేయగలిగే సంస్థలు ఈ ఈ భారతదేశంలో ఎక్కడున్నాయి అంటే, ఒకటి కర్ణాటక, రెండు తమిళనాడుకు సంబంధించిన ఆవు నెయ్యి ఈరోడ్ ప్రాంతంలో మాత్రం ఆవు నెయ్యి దొరుకుతుంది. మూడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు ఒకప్పుడు చిత్తూరు డైరీ పలమనేరు బెల్ట్ ఆవు నెయ్యి కాబట్టి అక్కడ దొరికేది. చిత్తూరు డైరీ మూసిపోయిన తర్వాత విశాఖపట్నంలో ఆవు నెయ్యి బెల్ట్ కొంచెం దొరుకుతుంది. ఈ మూడు వదిలేస్తే పంజాబ్లో దొరుకుతుంది ఆవు నెయ్యి. ఈ నాలుగు ప్రాంతాల తప్ప భారతదేశంలో ఆవు నెయ్యి దొరికే ప్రదేశమే లేదు. కానీ పంజాబ్ ఎందుకు రావట్లేదంటే, పంజాబ్ నుంచి ఇక్కడ ట్యాంకర్ వచ్చి తిరిగి ట్యాంకర్ వాపసు అక్కడికి వెళ్ళి పోవటానికి లాజిస్టిక్స్ వర్కౌట్ గారు పంజాబ్ రావట్లేదు. ఇంకా ఈ రోడ్డు విశాఖపట్నం ఉండే ప్రాంతంలో వాళ్ళ దగ్గర ఆవు నెయ్యి కొంచెం ఉన్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినంత క్వాంటిటీ సప్లై చేయలేం కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముందుకు రాలేకపోయిన సందర్భం. ఎక్కడ విశాఖపట్నం కానీ ఈరోడ్ కానీ. ఇంకా ఉండేది పుష్కలంగా ఆవు నెయ్యి దొరికే ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ ఫెడరేషన్. అది ప్రభుత్వ సంస్థ, దానికి ఎండీ కూడా ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, గవర్నమెంట్. చాలా ఏళ్ళ పాటు వాళ్ళ దగ్గర నుంచి నెయ్యి కొంటాం. నెయ్యి శ్రేష్టత ఎందుకంటే గవర్నమెంట్ సంస్థ కాబట్టి వాళ్ళు కూడా అన్ని టెస్టులన్నీ చేసి పంపించడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు ధర్మారెడ్డి ఒక పెద్ద మనిషి వచ్చిన తర్వాత, అధికారి వచ్చిన తర్వాత ఆయనకున్న పైరవీలతోనూ ఆయనకున్న పరిచయాలతోనూ ఆయనకు కావాల్సిన మనుషులకు కట్టబెట్టడం కోసం ఏం చేశారంటే, టెండర్ ప్రొసీజర్లో కూడా ఏముంటుందంటే, ఆవు నెయ్యి సప్లై చేసే వాళ్ళకి రోజుకి ఇన్ని లక్షల మీటర్లు ఆవు పాలు తీసుకొచ్చి ప్రాసెస్ చేసే ఒక వ్యవస్థ ఉండాలి. అంత వ్యవస్థ తయారు చేసి బటర్ వెన్న తయారు చేసే అవకాశం ఉండాలి. ఆ వెన్నని ఇన్ని డిగ్రీస్లో కాల్చే అవకాశం ఉండాలి. ఆ వెన్నను నెయ్యిగా ఇవ్వాలి అనేది టెండర్ కండిషన్స్ కూడా ఉంటుంది. మరి ఈయనేం చేశాడంటే ట్రేడర్స్ని తీసుకొచ్చాడు. కొంతమంది ట్రేడర్స్ని తీసుకొచ్చి, ట్రేడర్స్ కూడా మేము అంటే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ప్రభుత్వ సంస్థ కాబట్టి ప్రభుత్వ సంస్థకు వాళ్ళకు ఉన్న వాళ్ళ లాభాల కోసమో లేకుంటే ఇంకేదో పెట్టడం కోసమో పైరవీల కోసమో చేయరు. వాళ్ళకు వచ్చినా రాకపోయినా ఆ ప్రభుత్వ సంస్థ అయ్యి దానికి దేవస్థానానికి ఇచ్చినామని చెప్పి. ఇంకొకటి, ఇక్కడ కట్టిన ట్యాంకర్లు కూడా వాళ్ళే కట్టారు. కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ ఫెడరేషన్ వాళ్ళే దేవస్థానానికి సంబంధించిన ట్యాంకర్లు కట్టింది కూడా వాళ్ళే.
ఆ విధంగా స్వామి సేవలు, ఎందుకంటే మైసూరు సంస్థ, మైసూరు సంస్థానం వాళ్ళదే కాబట్టి, కర్ణాటక చౌల్టీ వాళ్ళదే ఉంది కాబట్టి, ఈ దేవస్థానానికి వాళ్ళకి అనుసంధానం అయింది కాబట్టి కర్ణాటకకు కృష్ణదేవరాయల పీరియడ్ నుంచి కూడా స్వామికి సేవలు ఈ రోజు కూడా మొదటి నైవేద్యం మైసూరు మహారాజా కర్ణాటక చౌల్టీ నుంచి వస్తుంది కాబట్టి ఆ సంబంధాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతోనే ఇన్నాళ్ళ పాటు వాళ్ళకు కర్ణాటక మొదలుపెట్టారు. ఆ సంస్థను పక్కకు నెట్టేసి ఆల్ఫాని ఇంకొకటిని ఇంకొకటిని కొన్ని ట్రేడర్స్ని తీసుకొచ్చి తీసుకొచ్చారు. సరే, మీరు చెప్పిన కండిషన్స్ ప్రకారం ఇన్ని లక్షల ఆవు పాలు ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యం కావాలి, ఆవు పాలు ఉత్పత్తి చేయగలిగి మనం వెన్నకు కన్వర్ట్ చేసే సామర్థ్యం ఉండాలి, దాన్ని మనం నెయ్యిగా ఇన్ని డిగ్రీస్ టెంపరేచర్ చేయగలిగే సామర్థ్యం ఉండాలని చెప్పి మీరు కండిషన్ పెట్టినా అవన్నీ పక్కన పెట్టేసి ట్రేడర్స్ దగ్గర తక్కువ రేటుకు వచ్చాడు. సరే, ఆ ట్రేడర్కి ఎట్లా వచ్చింది నెయ్యి? ఇప్పుడు ఆల్ఫా అనే ఒక సంస్థ ఢిల్లీలో ఉంది. కర్ణాటక నుంచి ట్యాంకర్ కావాలంటే మూడు నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటల లోపల ఇక్కడికి ట్యాంకర్ రీచ్ అయిపోతే కొండకు నెయ్యి అవసరం ఉంటుంది. ఒక ఢిల్లీ నుంచి ఒక ట్యాంకర్ రావాలంటే ఎనిమిది రోజులు, ఏడు రోజులు పడుతుంది. మరి ఆల్ఫా సంస్థకు ఇంత నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందంటే విదేశాల నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. బటర్ ఆయిల్ అంటే నెయ్యి కంటే ముందు తయారు చేసే ముందు మనం ఇంతకుముందు మీకు చెప్పినట్లు వెన్న, ఆ వెన్నను ఆ వెన్న రెండు రకాలుగా వెన్న, గేదె నెయ్యి ఉంటుంది, ఆవు నెయ్యి ఉంటుంది, జంతువుల నెయ్యి ఉంటుంది, రకరకాల నూనెలన్నీ ఉంటాయి. ఈ బటర్ ఆయిల్ ఒక ఫ్యాట్ కంటెంట్లో తీసుకొచ్చిన బటర్ ఆయిల్ని తీసుకొచ్చి ఆ బటర్ ఆయిల్ని ప్రాసెస్ చేసి కలర్ మిక్స్ చేసి, ఎందుకంటే ఆవు నెయ్యి ఒక్కటే పచ్చగా కనిపిస్తుంది, గేదె నెయ్యి తెల్లగా ఉంటుంది. ఆవు నెయ్యి అనేది ఎటు ఏంటంటే కుకింగ్లో స్మెల్ వస్తుంది, ఫ్రాగ్రెన్స్ వస్తుంది, ఆ సువాసన కానీ రుచి కానీ మనం వండే కొద్దీ వస్తుంది. గేదె నెయ్యిలో ఏంటంటే ఓపెన్ ప్యాకెట్ ఓపెన్ చేస్తేనే స్మెల్ వస్తుంది. ఈ ఆవు నెయ్యి కోసం పచ్చగా ఉండటం కోసం ఏం కలర్ కలిపి బయట నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకొని విదేశాల నుంచి ఆ ఆ నెయ్యిని తీసుకొచ్చి కొన్ని ఏళ్ళ పాటు దేవస్థానం సప్లై చేశారు. అది ఆవు నెయ్యి కాదు కాబట్టి లడ్డు పగిలిపోవటము, తీసుకున్న పక్క గంటకో రెండు గంటకో ఎంత ఇంతకుముందు కంపాక్ట్గా ఉండే లడ్డు మనం తీసుకొచ్చి ఇంట్లో రెండు మూడు రోజులు పెట్టుకున్నా అట్లే కంపాక్ట్ ఉండే లడ్డు తీసుకొచ్చి ఈరోజు పొడైపోవటము, రుచి తగ్గిపోవటము. దిట్టం ప్రకారము దిట్టాన్ని మనం పూర్తి స్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత పాలక మండలి పైన ఉంటుంది, అధికారుల పైన ఉంటుంది. ఆ దిట్టాన్ని పూర్తిగా పక్కన పెట్టి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుని ఆ బటర్ ఆయిల్ని తీసుకొచ్చి మనం ప్రసాదాలు వాడుకున్నామంటే మనిషి పుట్టుక పుట్టిన చెప్పిన పెద్ద మనిషి నువ్వు మనిషివేనా? నీకు మనిషి మనిషి లక్షణాలు ఉన్నాయా నీ దగ్గర? విలువల గురించి మాట్లాడే ఒక పెద్ద మనిషికి నీకు విలువలు ఉన్నాయా?